Amaravati రాజధానిలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా జరిగిన నిర్మాణాలు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆగిపోయినాయి. మరలా రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చినాక దుమ్ము దులిపి జంగిల్ మొత్తం క్లియర్ చేసింది. అమరావతిలో ఇప్పటికీ అసంపూర్తిగా ఆగిపోయిన నిర్మాణాల భవిష్యత్తును తేల్చేందుకు ఐఐటి మద్రాసు, ఐఐటి హైదరాబాదుకు చెందిన నిపుణులు, ఇంజనీరింగ్ నిపుణుల్ని, ప్రొఫెసర్లని రంగంలో దింపింది. వారు ఇప్పటికే అమరావతిలో అన్ని నిర్మాణాలని క్షుణ్ణంగా పరిశీలించారు, శాంపిల్స్ తీసుకున్నారు, మట్టి నమూనాలు తీసుకున్నారు. ఇక ఇప్పటికే ఆ ఇనుము తుప్పుపట్టిపోయింది, అది ఉంటుందా లేదా అనే విషయంలో కూడా శాస్త్రీయంగా అధ్యయనం చేసి ల్యాబ్లో పరీక్షించి రిపోర్ట్ ఇచ్చేందుకు ఆల్రెడీ అన్ని శాంపిల్స్ సేకరించి హైదరాబాద్కు వెళ్ళారు. ఇక సిఆర్డీఏ అధికారులు కూడా కొన్ని వివరాలు అడిగారు, కొన్ని శాంపిల్స్ అడిగారు. ఆ వివరాలు, ఆ శాంపిల్స్ అన్ని సిఆర్డీఏ కూడా ఐఐటి మద్రాస్కి, ఐఐటి కంది హైదరాబాద్కి పంపించారు. రాబోయే వారం రోజుల్లోనే దీని మీద ఐఐటి నిపుణులు ఒక రిపోర్ట్ ఇవ్వబోతా ఉన్నారు. ఏవైతే మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఉన్నతాధికారులు సంబంధించిన బంగ్లాలు, జడ్జిలకు సంబంధించిన బంగ్లాలతో పాటు గ్రూప్ ఫోర్ అధికారుల నివాసాలు, మంత్రుల బంగ్లాలతో పాటు ఇక టవర్స్ ఏదైతే ఉన్నాయో ఆ టవర్స్ నిర్మాణాలు కొనసాగించవచ్చా లేదా అనే విషయం వారం రోజుల్లో తేలబోతా ఉంది. ఇక ఏదైతే ఇరవై ఐదు అంతస్తులు టవర్స్ నిర్మించాలని ఫౌండేషన్ వేశారో దాని భవిష్యత్తు మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. మిగతా వాటి విషయంలో చాలా ప్రాంతాల్లో తొంభై ఐదు శాతం పూర్తయిన నివాస భవనాలు, అపార్ట్మెంట్స్ వాటికైతే ఇబ్బంది లేదు. బంగ్లాలు అవైతే కప్పులు వేశారు కొన్ని, వాటికైతే ఇబ్బంది లేదు. ప్రారంభంలోనే ఉన్న వాటిని అయితే మరలా ఫస్ట్ నుంచి నిర్మించుకోవచ్చు. ఇక అభ్యంతరం వల్ల ఎక్కడ వస్తుందంటే ఫౌండేషన్ వేసిన దాంట్లో దాదాపుగా పదిహేను అడుగుల నీరు చేరింది పెద్ద టవర్స్ దగ్గర, ఐకానిక్ టవర్స్ దగ్గర. ఆ టవర్స్ నిర్మాణం భవిష్యత్తును మాత్రం ఐఐటి రాబోయే కొద్ది రోజుల్లో తేల్చబోతా ఉంది. రాబోయే పది రోజుల్లోనే ఇక అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ కూడా అయిపోతా ఉంది. ఆ ఐఐటి మేధావుల రిపోర్ట్ కూడా వస్తే ఇక నెక్స్ట్ టెండర్స్ పిలవడమే మిగిలింది. ఈ లోపుగా వరల్డ్ బ్యాంక్ పర్యటన కూడా పూర్తవుతుంది. నిధులు ప్రతి నెల రెండు వేల కోట్ల చొప్పున దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల పాటు ఇచ్చేందుకు వరల్డ్ బ్యాంకు, ఏడీబీ కూడా ముందుకొచ్చింది. దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రుణం అమరావతి రాజధానికి ఇచ్చేందుకు వరల్డ్ బ్యాంక్, ఏడీబీ ఆసక్తి కనబరుస్తూ ఉంది. ప్రతి నెల పనుల పనుల పురోగతిని బట్టి నిధులు విడుదల చేసేందుకు కూడా అధికారులు సిద్ధమవుతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ఐఐటి నిపుణులు ఎలాంటి నివేదిక ఇవ్వబోతున్నారు అనే దాని మీద మరి వీడియో చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.